ఈరోజు మన ఆ, సేంద్రియ వ్యవసాయం చేయడానికి, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నాము అని చూడడానికి మన కుప్పం నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రముఖ వ్యక్తులు ఈరోజు మన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించినారు. ఆ సందర్శించిన వ్యక్తుల్లో ఆ, మణి చెక్కునత్త మణి, అదేవిధంగా మన సత్యేంద్ర శేఖర్ అన్న.
సత్యేంద్ర శేఖర్.
సో ఈరోజు వాళ్ళు మన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి ఆ, కొన్ని సూచనలు చేసినారు. అదేవిధంగా చాలా వరకు కొన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఏ విధంగా మనం వ్యవసాయం చేస్తున్నాము, సేంద్రియ పద్ధతిలో ఏ విధంగా చేస్తున్నాము, అదేవిధంగా ఎలాంటి ఛాలెంజెస్ మనకు వాతావరణం ద్వారా రాబోతుంది, వస్తూ ఉంది, అదేవిధంగా ఆవులను ఏ విధంగా మనము పోషించుకుంటున్నామనే విషయాలన్నీ అడిగినారు. చాలా ఇంటరాక్టివ్గా వెళ్ళింది, ఇన్ఫర్మేటివ్గా వెళ్ళింది. మన వ్యవసాయ క్షేత్రం తరపున, సముద్రాల మా కుటుంబం తరపున మా అన్నకు, అదేవిధంగా నా మిత్రుడైనటువంటి మణికి చాలా thanks చెప్పుకుంటున్నాను విజిట్ చేసిన దానికి. ఈరోజు వాళ్ళ మాటల ద్వారా వాళ్ళ అనుభవం ఏ విధంగా ఉంది అని మనం తెలుసుకుందాం. నా
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా ఆశ్చర్యంగాను ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, కుప్పంలో వసనాడు అయ్యవార్లు అంటే వాళ్ళ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. దాంట్లో మా సందీప్ గారు అయితే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా టీచర్లుగా పనిచేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్నట్టు వాళ్ళు ఎంతోమంది విద్యార్థుల్ని మేటి పౌరులుగా తీర్చిదిద్దారు, ఉత్తములుగా తీర్చిదిద్దారు. అటువంటి వాళ్ళకి పుట్టినటువంటి సందీప్ ఇప్పుడు బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ లక్షల్లో శాలరీ తీసుకుంటూ ఉన్నా కూడా తన సొంత గ్రామంలో ఉన్నటువంటి తనకు ఉన్నటువంటి పొలంలో ఈ ప్రకృతికి సంబంధించినటువంటి నేచురల్ ఫార్మింగ్ చేయాలా, ఎంత మనం సంపాదించినా కూడా తినే తిండి కోసమే కాబట్టి భోజనం కోసమే అందరూ కష్టపడతారు. కానీ ఆ భోజ భోజనం కూడా సరైన ఫుడ్ దొరకకుండా ఒకప్పుడు తింటున్న భోజనాలకి తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికేవాళ్ళు. కానీ ఇప్పుడు తింటున్న తీసుకున్నటువంటి ఫుడ్కి యాభై ఇంకా అరవై సంవత్సరాల వయసుకి అందరూ పైకి వెళ్తున్నారు. ఆ పరిస్థితులు మళ్ళా రాకూడదు, ఆ పరిస్థితి ఇంకా ఉత్పన్నం ఎక్కువ కాకూడదు అనేసి ఒక మంచి ఆలోచన చోటి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంగా పనిచేస్తున్నా కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు ఉన్నటువంటి పొలంలో నేచురల్ ఫార్మింగ్ అనే సిస్టమ్ని, ఒక ఓల్డ్ సిస్టమ్ని మరలా తీసుకుని వచ్చి ఈరోజు ప్రజలకు ఒక మంచి ఆహారం, మంచి పంటల్ని పండించి వాళ్ళకు ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా ఈరోజు ముందుకు వచ్చి నిలుచుకొని ఈరోజు పనిచేస్తూ ఇక్కడ ఇక్కడ కొంతమందికి లేబర్స్ కూడా పని ఇస్తూ అతను కూడా అక్కడ ఉద్యోగం చేసుకుంటూనే ఈ యొక్క నేచురల్ ఫార్మింగ్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే పల్లెల్లో పుట్టిన వాళ్ళందరూ కూడాను సిటీలకు పోయి సెటిల్ అయిపోవాలా, ఆడే ఉండిపోవాలనే ఆలోచన కలిగి ఉండేటువంటి ఈ కాలంలో ఈరోజు సిటీకి వెళ్ళిపోయినా కూడా సిటీని ఇంకా మరలా వచ్చి గ్రామంలో స్వగ్రామంలో తల్లిదండ్రులు ఇచ్చేటువంటి భూమిలోనే దాంట్లో ఇంకా మంచి పంటలు పండించి ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒక ఆదర్శ సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆదర్శ రైతుగా కూడా ఈరోజు నిలబడినాయంటే ఇలాంటి వాడిని ఆదర్శంగా తీసుకోవాలా. రైతులకు రైతులకు పుట్టినటువంటి రైతు బిడ్డలంతా కూడా తన తండ్రి రైతు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు రైతులు ఇంట్లో బిడ్డని ఇవ్వాలంటే కూడా ఆలోచించేవాళ్ళు. రైతు వాళ్ళు ఏం బా మీ ఫాదర్ ఏం చేస్తారు అంటే రైతు అంటే వాళ్ళ ఇంటికి బిడ్డనిచ్చే భయపడేవాళ్ళు. ఎందుకంటే రైతు అంటే గిట్టుబాటు దొరక దొరకదు, కష్టం ఎక్కువ అనే ఆలోచనతో ఉన్నటువంటి మైండ్ సెట్ని ఇంకా ఈరోజు రైతు అంటేనే రైతు ఇంటికే మేము బిడ్డనిస్తాం, పుష్కలంగా వాళ్ళ ఇంట్లో తినడానికి ఫుడ్ అయినా ఉంటుంది, మంచి ఆహారం ఉంటుంది అనే ఆలోచన వచ్చే విధంగా ఈరోజు మా సందీప్ గారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అప్రిషియేట్ చేస్తూ మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు కూడా పదే పదే చెప్తూ ఉంటారు, నేచురల్ ఫార్మింగ్కి ఏమైతేమైనా సపోర్ట్ అయినా చేస్తాం, నేచురల్ ఫార్మింగ్ చేయండి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, దానికి అన్ని రకాల సపోర్ట్ మేము చేస్తున్నాం అనేసి ప్రభుత్వం కూడా ఈ రెండు సంవత్సరాల్లో వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ కావాలో, రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, వాళ్ళకు సబ్సిడీలు ఏం కావాలో కూడా ఇవ్వడానికి, మడిమూటలు కావచ్చు, ఏం కావాలో కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఇలాగ అందరూ రైతులు కూడా ఉపయోగించుకొని ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కుప్పం నియోజకవర్గమే ఒక నేచురల్ ఫార్మింగ్ నియోజకవర్గంగా రాబోయే రోజుల్లో తయారవ్వాలని కోరుకుంటూ ఆయనకు thanks చెప్తూ చాలా చాలా thank you అని తెలియజేస్తున్నా.
అన్నా thank you అన్న, Thank you. ఈరోజు ఎందుకంటే అన్న వ్యవసాయ కమిటీ చైర్మన్గా ఒకప్పుడు పనిచేస్తున్నారు. ఎందుకంటే రైతు యొక్క సాధక బాధలు అన్నకు బాగా తెలుసు. అందువల్లే ఆ అన్న ఈరోజు రావడము, ఈ మన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ఇద్దరు మేమిద్దరూ చాలా వరకు మా ఎక్స్చేంజ్ చేసుకున్నాము. నా అన్న నాలెడ్జ్, సందీప్ నువ్వు ఈ విధంగా చేయి, వ్యవసాయంలో కొన్ని మెలకువలు నేర్చుకో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి తగ్గించాలి అనే విషయాలు కూడా చాలా వరకు నాకు సూచనలు, అదేవిధంగా సలహాలు ఇచ్చినందుకు మన సత్యేంద్ర శేఖర్ అన్నకు నేను thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలను ఉపయోగించుకొని రైతులు కూడా సాధ్యమైనంత వరకు పెట్టుబడి తగ్గించి కొద్దిగా లాభదాయకమైనటువంటి పంటలు సా సాగు చేస్తారనేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నాకున్న ఒక చిన్న ఈ ఎక్స్పీరియన్స్తో, ఈ అనుభవంతో ఎవరైనా సేంద్రియ వ్యవసాయం ఏ విధంగా చేయాలి అనుకునే వాళ్ళు, ఫీల్డ్ ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే వాళ్ళు మన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించవచ్చున. మీరు ఎవరినన్నా పంపించండి. కూతవేటు దూరంలో మన స్కూల్లో చెప్పినట్లే నా వంతు ఇది, ఎందుకంటే నేను ఇది ఒక సామాజిక బాధ్యతగా, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటున్నాను. ఎవరైనా ఈ వ్యవసాయ క్షేత్రానికి లోపలికి రావచ్చు. ఎవరు వచ్చినా నా నాకుండేటటువంటి నాలెడ్జ్ నేను షేర్ చేస్తాననేసి ఈ ప్లాట్ఫామ్ రూపంలో నేను తెలియజేసుకుంటున్నాను.
సముద్రాల ఫార్మ్స్ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
యూట్యూబ్ ఛానల్
దీంట్లో రైతులు వాళ్ళకి కావాల్సిన డౌట్స్ ఏమైనా ఉంటే కూడాను ఆ దాని ద్వారా కూడా యూట్యూబ్ ద్వారా కూడా మెసేజ్ పెట్టడం కానీ, ఫోన్ కాల్ చేయడం కానీ, దాంట్లో మీ ఐడియాస్ని షేర్ చేసుకోవడం కానీ, అతను కూడా ఎప్పుడు మీ మీరు పెట్టే మెసేజ్కి రిప్లై ఇస్తూ మీకు సలహాలు సూచనలు కూడా ఇస్తాడు. వీలైతే లైవ్గా కూడా వచ్చి ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. వచ్చి పోవడానికి కూడా రోడ్డు ఫెసిలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మీరు రైతులు ఎవరైనా సరే ఎనీ టైం రావచ్చు. మరి ముఖ్యంగా ఇంకో విషయం నేను తెలియజేసుకుంటున్నా, ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూనే ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఆంధ్రనీవ ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లు దాదాపు నూట నలభై చెరువులకు నీళ్లు తీసుకొచ్చారు. వర్షం పడినా పడకపోయినా మనకు కృష్ణా జలాలు తీసుకొచ్చి కుప్పంలో వాటర్ సమస్య లేకుండా తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఇలా అందరూ కానీ వాటర్ వచ్చింది కాబట్టి అందరూ కానీ క్రాప్స్ చేస్తే దానికి రేట్ రావాలా, ఎక్స్పోర్ట్ చేయాలనేసి దాని కొరకు ఇప్పుడు ఎయిర్పోర్ట్ని కూడా కుప్పానికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ ఎయిర్పోర్ట్ కూడా రైతుల కోసం, రైతులు పండించే పంట ఇక్కడే కాదు వేరే దేశాలకు కానీ వేరే రాష్ట్రాలకు కానీ కూడా సప్లై చేయడానికి వీలుగా చంద్రబాబు గారు తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి కుప్పం నియోజకవర్గం కానీ ఇది అన్ని అడ్వాంటేజెస్ ఉన్నప్పుడు ఇలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఈరోజు సముద్రాల ఫార్మ్స్ అని ఒకటి ఏర్పాటు చేసుకొని ఇక్కడ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కాబట్టి ఇలాంటి రైతు అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నటువంటి రెండు కోణాలు ఉన్నటువంటి మా ప్రదీ సందీప్కి మరొక్కసారి కంగ్రాచులేషన్స్.
Thanks నా, thank you నా.
ఇంకా మీలాంటి వీళ్ళని చూసి యువత ఆదర్శంగా తీసుకోవాలి. నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు అని తిరిగి చెడిపోతున్నారు. తిరిగి చెడిపోవద్దండి, ఉన్న భూమిని నమ్ముకోండి, ఆ భూమి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ భూమిని సక్రమంగా ప్రజలకు ఉపయోగపడేగా అది అందరూ చెప్పేవాళ్ళు, బార్డర్లో ఉన్నటువంటి సైనికుడు గొప్పవాడు, తర్వాత వ్యవసాయం చేసేటువంటి రైతు గొప్పవాడు అనేసి. ఈ రెండే ఈ దేశంలో గొప్ప వ్యక్తులుగా గుర్తింపు పొందేది. కాబట్టి ఈ రెండు కూడాను ముఖ్యమైనది. అందులో భూమి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వ్యవసాయం చేసి మంచిగా ప్రజలకు అందరికీ కూడా మంచి ఆరోగ్యకరమైనటువంటి పంటలను ఇవ్వాలనేసి దానికి తగినటువంటి ఆవులు కూడా తీసుకుంటాం. ఈరోజు మంచి ఆవు గో ఫామ్ కూడా పెట్టారు, ఆవుల ఫామ్ కూడా పెట్టారు. ఆవుల ఫామ్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. అంటే మనం బిజినెస్ పరంగా ఆదాయం సంపాదించుకోవడానికి సీమ ఆవులు, అదేవిధంగా నాటి ఆవులు కూడా సా ఫామ్ చేసు సాకుతున్నారు.
సేంద్రియ సేంద్రియ వ్యవసాయంతో.
సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి దాని ద్వారా వచ్చినటువంటి ఎరువులు దాంట్లోనే తయారు చేసుకుని పంటలు పండించుకుంటూనే ఆ పాల ద్వారా కూడా ఆదాయం సంపాదించుకుంటూ ఇంటికి కూడా మంచి నాటి ఆవులు పెట్టుకుని కూడా చూసుకుంటున్నారు. కాబట్టి ఇలాగా రైతు అంటే అన్ని రకాలు ఇప్పుడు దీంట్లో పండించే వాళ్ళ ఇంటికి కావాల్సిన పంటలు కూడా ఇక్కడే పండించుకుంటున్నారు, బయటకు పోయి కొనే పనే లేదు. అన్ని రకాల ఇటు కూరగాయలు కానీ ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా ఇక్కడే దొరుకుతుంది. కాబట్టి వరి కూడా ఇంటికి కావాల్సినంత వరి పంట కూడా పండించుకొని అన్నీ చేసుకుంటున్నాడు. నిజంగా గ్రేట్.
Thanks అన్న.
మాకు మా ఆప్తులు, మాకు మా అందరి మమ్మల్ని అందరికీ కూడా తయారు చేసినటువంటి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ చిన్నాన్న వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా మమ్మల్ని మేము ఇంత తయారుగా ఎత్తుగా ఇంత ఎత్తు ఎదిగినామంటే వాళ్ళే కారణం. మా ఇంటి ముందరే వాళ్ళు ఉండేవాళ్ళు.
మేము ఒక కుటుంబ సభ్యులం.
వసనాడు ఫ్యామిలీ అంటే మాకు ఒక ఆదర్శం. అలాంటి ఫ్యామిలీ వాళ్ళ ఫామ్లో మేము వచ్చి మాట్లాడే అవకాశం, దీన్ని చూసే అవకాశం కల్పించినందుకు thank you తెలియజేసుకుంటూ మా మిత్రుడు మణి గారు కూడా తీసుకొచ్చారు.
మా అన్నగారు
మా అన్న మా మా అన్న నా వెన్నంటి ప్రతి అడుగులోనూ నాకు నేనున్నాను అని చెప్పే ఏకైక వ్యక్తి.
వెంకటేష్ అన్న గారు.
ఒక కడుపులో పుట్టకపోయినా మేము ఇద్దరూ ఒక తల్లి కడుపులో పుట్టినట్లే మేము పెరుగుతున్నాం. మా పెద్దనాన్న కొడుకు మా ఎస్ వెంకటేష్ అనేసి మా అన్న ఈ నియోజకవర్గంలో అందరికీ సుపరిచితులే. సో అన్న సహకారంతో నేను చాలా వరకు ఎన్నో విషయాల్లో నేను కొన్ని ఒడిదుడుకులను అధిగమించినానంటే దానికి కారణమే మా అన్నగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు ఒక గొప్ప అనుభూతిని కలిగించింది. ఎందుకంటే మా గురువు గారు, మా కృష్ణమూర్తి సార్ కానీ, మా సరస్వతి మేడం గారి యొక్క కుమారులు మా సందీప్ స్వామి ఈ మారుమూల ప్రాంతంలో ఎంతోమంది రైతులకు, ఇక్కడ ఉన్నటువంటి రైతు బిడ్డలకి ఒక ఆదర్శంగా, భవిష్యత్తు మీద ఒక నమ్మకం, ఒక భరోసా కలిగించేలాగా, ఎక్కడో తన యొక్క సెటిల్ అయినటువంటి పరిస్థితులను వదిలేసి కూడా మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, మనం నమ్ముకున్న ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ ఒక కొత్త తరహా ఆలోచన కలిగించాలని చెప్పి ఒక గొప్ప ఉద్దేశంతో సముద్రాల ఫార్మ్స్ ఏర్పాటు చేసి దాని యొక్క అనుభవాల్ని సోషల్ మీడియా ద్వారా మిగతా ప్రపంచానికి కానీ మిగతా సమాజానికి కూడా పంపిస్తూ ఎంతోమందికి మోటివేట్ చేస్తూ, అంటే తను ఒక్కరే నేర్చుకుని తను ఒక్కరే పెట్టుకోకుండా మన తల్లిదండ్రులు ఎట్లయితే సమాజంలో ఎంతోమందిని మా లాంటి పిల్లలందరినీ కూడా ఈరోజు ఈ స్థాయికి తీర్చిదిద్దినారో, అదేవిధంగా ఇప్పుడు రైతులు కానీ రైతు బిడ్డలు కూడా ఈ వ్యవసాయంలో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పి, ఎందుకంటే భవిష్యత్తులో మొత్తం కూడా ఆరోగ్యం సంబంధించినటువంటి సమస్యల ద్వారా ఎంతోమంది ఈ భూమి మీద రైతులు కానీ, రైతు కూలీలు కానీ, రైతు కుటుంబాలు కానీ ఎంతో చిన్న భిన్నమైపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మనకి ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎంతో ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైనటువంటి మనకి భోజన సదుపాయం ఏ విధంగా తీసుకోవాలని చెప్పి ఒక మోడల్గా ఇది మాకు మా గ్రామంలో మా దగ్గరలో ఈ విధంగా చేయడం, మేము దీన్ని సందర్శించడము, మరి దీని ద్వారా మేము నేర్చుకున్నాం. ఖచ్చితంగా ఎవరైతే మనము ఆ రైతు బిడ్డలుగా మన రైతులుగా ఉన్నామో దీన్ని ఒక మోడల్ కింద తీసుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా మనమందరం కూడా ఇలాంటి వ్యవసాయ పద్ధతికి మనము అలవాటు పడాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మాకంతా కూడా ఒక ఆలోచన కలిగించింది. మామూలుగా మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, చెప్తూ ఉంటారు, కానీ ప్రత్యక్షంగా ఇక్కడ చూసినప్పుడు మనలో దాని ఎంతో మార్పు వచ్చింది, మాకు ఎంతో కూడా ఆలోచన వచ్చింది, ఎందుకు మనం కూడా ఈ విధంగా చేయకూడదు, కొద్దిగా గొప్ప అయినా మార్పు అనేది కొద్దిగానే మొదలవుతుంది, కానీ మా ఒక్కసారి అది అయిన తర్వాత ఎంతో మంది జీవితాల్లో అది వెలుగులు నింపుతుంది. అలాంటి ఒక మొదటి ప్రయత్నం కింద మా సందీప్ స్వామి ఈరోజు ఇక్కడ చేస్తున్నారు. మేము కూడా ఖచ్చితంగా దీన్ని ఫాలో అయ్యి మిగతా వాళ్ళకి కూడా మేము దీన్ని తెలియజేసి మొత్తం అందరం కూడా భవిష్యత్తులో మనం దీని వైపు మళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని, అదేవిధంగా రైతు సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇంత మంచి అవకాశం కల్పించిన మా సందీప్ స్వామికి మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యో నమస్కారం అండి, thanks అండి. ఈరోజు news paper Andhrajyothi, local news papers, అదేవిధంగా చిత్తూరు ఎడిషన్ వెబ్సైట్స్లో చూసినారంటే మన వ్యవసాయ క్షేత్రానికి సంబంధించిన కవరేజ్ అనేది ఇచ్చినారు.
వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్ అయినటువంటి సత్యేంద్ర శేఖర్ కానీ, అదేవిధంగా మా మిత్రుడైనటువంటి మణి చెక్కునత్తము, ఇంకా తదితరులు వచ్చినారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించినందుకు. అంటే ఏదో పేపర్లో మన పేరు వచ్చేసింది, మన వ్యవసాయ క్షేత్రానికి కవరేజ్ వచ్చేసింది కదా, ఇంకేం మనమేమో అంతా సాధించేసినామంటే కాదండి. ఇదేదో సోషల్ మీడియాలో పేరు తెచ్చుకోవడానికో, వ్యూస్ తెచ్చుకోవడానికో, ఏదో మనం అప్పటికప్పుడే హీరోలు అయిపోవాలనేటట్టు ఉద్దేశంతో ఏ రోజు మనం ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మనం స్థాపించలేదు. ఇక్కడ సరళమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటూ ప్రకృతి మధ్యలో జీవించాలనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ప్రారంభించినాను. ఈ విధంగా ఇలాంటి గుర్తింపు వస్తుందని అంటే నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించలేదు. వచ్చి ఒక సామాజిక స్పృహతో నా వంతు నేను సమాజానికి ఏమి ఇవ్వాలనేటటువంటి తపనతోనే నేను ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ప్రారంభించినాను. ఈ వ్యవసాయ క్షేత్రం తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మీకు ఎలాంటి వ్యవసాయ సేంద్రియ పద్ధతిలో కానీ నేచురల్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలనేటటువంటి మీకు ఆ ఉత్సుకత అనేది ఉంటే మీరు ఎవరైనా రావచ్చు, వచ్చి ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా నేనేం పెద్ద శాస్త్రవేత్త కాదు, నేనేమి సాధించింది ఏమీ లేదు. ఇంకా ఇప్పుడిప్పుడే నేను తప్పటడుగులు వేసుకుంటూ బుడిబుడి నడకలేస్తున్నాను వ్యవసాయంలో. ఇంకా నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. ఈ ఈ విధంగా మనకు గుర్తింపు రావడాన్ని నేను ఎప్పుడు కానీ ఒక బాధ్యతగా, భయంగానే నేను ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఇంకా నా మీద, మా వ్యవసాయ క్షేత్రం మీద ఇంకా బాధ్యత అనేది పెంచిందని చెప్పాలి. ఇందులో ఎక్కడ కానీ లాభాలు అనేది లేవండి. లక్షల్లో లాభాలు వచ్చేటటువంటి వ్యవసాయ క్షేత్రం కాదు ఇది. నేను కష్టపడి సంపాదించి ఆ సంపాదనలో కాస్తంత మనము సమాజానికి మళ్ళీ తిరిగి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ప్రారంభించి గత నాలుగేళ్లుగా నేను ఇక్కడ దాదాపుగా ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వర్కర్స్కు ఉపాధి కల్పిస్తూ నా వంతు సహకారాన్ని ముందుకెళ్తున్నాను. సో దీన్ని బట్టే తెలుస్తుంది మనకు బాధ్యత అనేది పెరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా కొత్త పద్ధతుల్లో, అంటే కొత్త పద్ధతులు కాదులేండి, పాత పద్ధతులకు వెళ్ళి పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేసినారో అధ్యయనం చేసి ఇంకా మనము సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తామనేసి ఈ ప్లాట్ఫామ్ మూలకంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే నేను నూటికి నూరు పాలు సేంద్రియ పద్ధతిలో నేను చేయడం లేదు, అబద్ధాలు చెప్పకూడదు. ఇప్పుడు అడుగులు వేస్తున్నాను, చేస్తున్నాను, పాటిస్తున్నాను. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ కావడానికి చాలా రోజులు పడుతుంది. నా ఉద్దేశం ఏమంటే పర్యావరణాన్ని కాపాడాలి, అదేవిధంగా మనము తినే తిండి గింజల్లో సాధ్యమైనంత వరకు మందుల రహిత తిండి గింజలుగా మార్చడానికే నేను ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఆ క్రమంలో చాలా వరకు ఇప్పటికీ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే నేను సఫలమైనాను. ఇంకా సెవెంటీ పర్సెంట్ మన మీద, ఇంకా సెవెంటీ పర్సెంట్ నేను కాలేదని చెప్పాలి. సో ఆ విధంగా చేయాలంటే మనకు ప్రకృతి సహకరించాలి, పరిస్థితులు కూడా సహకరించాలి. అంటే ప్రభుత్వం సహకరిస్తుంది. అదేవిధంగా మీరు ముందు రాబోయే రోజుల్లో ఇంకా మాకు సహకారాన్ని, మీ తోడ్పాటును కానీ మీరు అందించినారైతే నాతో పాటు ఇంకా నాలాంటి ఒక పది మంది చదువుకున్న వాళ్ళను వ్యవసాయ రంగంలో తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ విధంగా చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగంలో ఉండడం వల్ల చుట్టుపక్కల ఉండేటటువంటి రైతులకు కూడా ఎంతో కొద్ది కొద్ది గొప్ప ఉపయోగపడుతుంది. వాళ్ళకు ఎటువంటి పంటలు వేసుకోవాలి, ఏ సీజన్లో మనం వేసుకోవాలి, అదేవిధంగా ఈ కాలచక్రము అనేది సంవత్సరంలో ఏ ఏ ఋతువుల్లో మనం ఎలాంటి పంటలే పంటలు వేస్తే మనకు లాభాలు అనేవి దొరుకుతాయి, వీటన్నిటిని కూడా మనము చాలా వరకు మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళచ్చు. ఒకరికి ఉపాధి కల్పించడం అనేది నిజంగా అది భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. బాధ్యత అనేది మనిషి యొక్క ఆలోచన ధోరణి మారుస్తుంది. అందువల్ల నేనేం చెప్పబోతున్నానంటే ఏది ఒక రోజులో కాదండి, కష్టే ఫలి అన్నారు. చాలా మంది చాలామంది కూడా నా మీద విమర్శలు చేసింటారు. కొంతమంది నన్ను నెగిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నన్ను మంచి చేస్తున్నాను ప్రోత్సహించుంటారు, కొంతమంది మునగమానెక్కించడానికి నువ్వు ఆహా ఓహో అని అంటారు. అవన్నీ కూడా ఒకరి పొగడ్తలు ఒకరి విమర్శలను తీ రెండు సమానంగా తీసుకొని ముందుకెళ్తేనే మనం వ్యవసాయ రంగంలో మనము రాణించగలుగుతాము. ఎందుకంటే ఇది వ్యవసాయం అంటే ఒకరికి సహాయం చేస్తూ మనం ఒకరి దగ్గర సహాయం పొందుతూ కలిసిమెలిసి వెళ్తేనే మనం వ్యవసాయంలో ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఎలాంటి పంటలు వేయాలి, ఎలాంటి లాభదాయకమైనటువంటి పంటలు వేయాలి, ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు ఏ విధంగా ఉంటాయి, ఆ ప్రభుత్వం ఇచ్చే పథకాలను మనం ఏ విధంగా తీసుకొని లబ్ధి పొందాలి, చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలకు అదేవిధంగా రైతులకు ఆ ప్రభుత్వ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళకు వివరించడము, ఏ విధంగా చేస్తే వాళ్ళకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది, ఇలాంటి విషయాల్లో కూడా నా వంతు నేను సహకారము, ఏ ప్రభుత్వం ఉన్నా, ఈ ప్రభుత్వం అని కాదు ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా రైతు రైతే కాబట్టి ఏ ప్రతి ఒక్కరికి నా సహాయ సహకారాలు అందిస్తాననేసి మీరు స్కిప్ చేయకుండా నా వీడియోస్ చూస్తానని ఆశిస్తున్నాను. అదేవిధంగా నేనేం పెద్ద శాస్త్రవేత్త కాదు, నేను సాధించింది ఏం కాదండి. కేవలం చదువు అనేది మనిషిలో విజ్ఞతను పెంచుతుంది. కొద్దిగా ఆలోచన, మన ఆలోచన ధోరణి అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి చదువుకున్నోడు విశ్లేషిస్తాడనమాట, ఈ విధంగా చేస్తే మనకు పంటలో లాభం వస్తుంది, ఇలాంటి తప్పులు చేస్తే మనం మనము పంటలో నష్టపోతామని. సో మీరు చదువుకుంటే, చదువుకొని కానీ ఉంటే మీ రైతులకు మీ అమ్మా నాన్నలకు ఎంతో సహాయపడతారు. నిన్న మన సత్యేంద్ర శేఖర్ గారు చెప్పినట్లు దయచేసి రైతు బిడ్డ అనే అనే అనేటటువంటి నామోషికి వెళ్ళొద్దండి. సగర్వంగా చెప్పండి, నేను రైతు బిడ్డను, నేను రైతు బిడ్డను అనేసి. ఎందుకంటే రైతే రాజు, రాబోయే కాలంలో రాణించబోయేది రైతే. మన ఎవడో ఒక మిత్రుడు ఎంత అసహ్యంగా పెట్టినాడంటే మె మెసేజ్, నేను ఈ విషయం చెప్తే బొచ్చేం కాదు అన్నాడు. రే మూర్ఖుడా, నేను అన్నాను, మూర్ఖులను రంజింపజేయలేము. తిండి గింజలు లేకపోతే ఏ సాఫ్ట్వేర్లో ఎంత కోడ్ రాసినా, ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనము నిష్ణాతులైనా, ఎంత జనరేటివ్ ఏఐలో నువ్వు ఏం చేసినా, ఎంత నువ్వు మిషన్ లెర్నింగ్ నేర్చుకున్నా కానీ లాస్ట్కు తిండి అనేది మనిషికి చాలా ముఖ్యం. కాబట్టి ఇది ఒక సామాజిక స్పృహతో, ఒక సామాజిక బాధ్యతతో నాలాగా చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేరే కాదు ఎవరైనా మీకు కానీ భూమి ఉండి, మీకు అందుబాటులో ఉండి, వెసులుబాటు ఉండి, వీకెండ్స్ మీరు మీ ఇంటికి వచ్చిపోయేటట్లుంటే మీ గ్రామాలకు దయచేసి రండి. ఇది నా పిలుపుగా నేను భావిస్తున్నాను. మీరందరూ నాలాగా నడుం బిగించి ముందుకొస్తే మనమందరూ కలిసి వెళ్ళినామంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనము మన చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాలను సస్యశ్యామలం చేసుకోవచ్చు. మనం ఏం చేయొచ్చు అంటే పండించిండే వాడే అమ్ముకునే శక్తి కూడా మనకు లభిస్తుంది అనేసి కూడా నేను ఈ ఈ ప్లాట్ఫామ్ రూప మూలకంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏది కానీ ప్రతి అడుగు కష్టంగానే ఉంటుందండి. తొలి అడుగు తొలి అడుగు అనేది ఎప్పుడు కానీ చాలా క్లిష్టంగానే ఉంటుంది. మీ మీద విమర్శలు వస్తాయి, మీ మీద రాళ్ళేసే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని వెనక్కు లాగే వాళ్ళు ఉంటారు, చాలా చులకనగా చూసే వాళ్ళు ఉంటారు, వీడెవడో పిచ్చోడు అనవసరంగా చేస్తున్నారంటారు. ఆ రోజు ఆ మాటలన్నీ నేను పట్టించుకొని ఏడ్చింటే ఈరోజు మనకు న్యూస్ పేపర్లో మన వ్యవసాయ క్షేత్రం గురించి కవరేజ్ వచ్చిండేది కాదు. అదేవిధంగా ఇంత డెవలప్మెంట్ ఇక్కడ జరిగిండేది కాదు. ఎప్పుడు కానీ మనం ఒక పని చేసినామంటే నలుగురు మనల్ని ప్రశంసించే విధంగా ఉండాలి, అదేవిధంగా నలుగురికి మనం ఉపయోగపడేటట్లు ఉండాలి, నలుగురు మనల్ని చూసి స్ఫూర్తి పొందేటట్లు ఉండాలి. కానీ మనము ఆస్తి ఈ ఇది దీన్ని ఆస్తిగా భావించద్దండి, ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించండి. ఎక్కడ చూసినా చిన్న చిన్న గట్ల కోసము, అదేవిధంగా ఒక అడుగు రెండు అడుగుల కోసం కూడా ఈ మధ్య చాలా వరకు లేనిపోని సమస్యలు, మనస్పర్ధలు ఇవన్నీ వస్తున్నాయి. కేవలం మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్లేది ఆరు అడుగులు భూమి మాత్రమే మనకు కావాలి, కానీ ఇంకేం మనం తీసుకెళ్ళాం. కాబట్టి సాధ్యమైనంత వరకు కొన్ని ఘర్షణలు జరుగుతుంటాయి. మీరు చూస్తుంటారు మా పల్లెల్లో ఈ సర్వేలు జరుగుతూ ఉంటాయి, నా భూమి నీ భూమి. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, ఇవన్నీ సహజమే. కానీ చదువుకున్న మీలాంటి వాళ్ళు మధ్యవర్తిగా ఉండి ఇరు వర్గాలను సంయమనం పాటించమని చెప్పి సాధ్యమైనంత వరకు గొడవలు లేకుండా చూసినారు అంటే చాలా వరకు మీరు మీ ఊరికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే సిటీల్లో ఎవరికి ఎవరే యమునా తీరే అంటున్నారు, గ్రామాల్లో అలా లేదు అనేసి మనం రీల్స్ ఇన్స్టాగ్రాముల్లో అవి ఇవి చూస్తుంటాం. కానీ ఎక్కడైనా మనుషులండి. ఇక్కడ కూడా నేను చూస్తున్నాను కూడా, ఒకరిని చూస్తే ఒకరికి కారు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఈ ఈ ఈ ఈ రాగద్వేషాలను మనం పక్కన పెట్టి వ్యవసాయం పైన మనము మన మనసును కేంద్రీకరించినామంటే అద్భుతాలు సృష్టించవచ్చు. ఎందుకంటే కష్టే ఫలి అన్నారు, రైతే రాజు అన్నారు. బార్గ బార్డర్లో సైనికుడు ఎలా పనిచేస్తుంటాడో అదేవిధంగా రైతు కూడా అదేవిధంగా పనిచేస్తుంటాడు. సైనికుడు లేకపోయినా రైతు లేకపోయినా భారతదేశం అనేది మనుగడ సాగించడం చాలా కష్టం. కాబట్టి దేశానికి వెన్నెముక మన రైతు. కాబట్టి ఆ రైతు కడుపులో పుట్టినటువంటి బిడ్డలం మనము ఎక్కడో ఇవన్నీ వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి నాకు అనుకూలించి నేను వచ్చినాను, నీకేం నువ్వు చెప్తావని అనుకోవచ్చు. నిజమే, నేను అడుగుతుండేది మిమ్మల్ని ఎవరు ప్రతి ఒక్కరిని రమ్మని చెప్పడం. నాలాగా వెసులుబాటు ఉండి, నాలాగా కొద్దో గొప్ప అవకాశం ఉండే వాళ్ళు రండి, వ్యవసాయం చేద్దాము, నా వంతు నేను మీకు నేను సహాయ సహకారాలు అందిస్తాను. ఎందుకంటే నేను ఇది ప్రారంభించినప్పుడు నేను పడిన కష్టాలు చెప్పుకుంటే కన్నీళ్ళు కాదు, అది ఒక కన్నీట గాథగా అనుకోవచ్చు. మన మనిషికి భౌతికంగా గాయమైతే తట్టుకోగలుగుతాడు, కానీ మనసుకయ్యే గాయాలను మానుకోలేడు. ఎందుకంటే నేను పెద్ద మనసుతో ఒక బాధ్యతను తీసుకున్నాను. ఆ ఆ ఒక్క ఆ ఒక్క ఉద్దేశంతో నేను అన్ని సంయమనంతో వెళ్ళినాను కాబట్టి ఇప్పుడు అన్నీ కుదురుకున్నాయి. ఎక్కడ కానీ తొలి తొలి అడుగు అనేది ముళ్ళబాటగానే ఉంటుంది. ఆ ముళ్ళబాటను పూలబాటగా చేసుకోవడము మన మనసు మీద ఆధారపడి ఉంటుంది, మన సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ సంకల్పం అనేది దృఢ సంకల్పమైనప్పుడు రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా ఇలా అంటే వెళ్ళిపోతుంది. నియోజకవర్గంలో ఉండేటటువంటి రైతులకు, ప్రముఖులకు, అదేవిధంగా శాస్త్రవేత్తలు ఎవరున్నా రండి, ఇక్కడ కావాల్సినట్టే వర్క్షాప్స్ పెట్టండి, సెమినార్స్ పెట్టండి, అగ్రికల్చర్ ఏమది బీఎస్సీ అగ్రికల్చర్ చేసే స్టూడెంట్స్ని తీసుకురండి, నేను చేసేటటువంటి వ్యవసాయాన్ని చూడండి, నాకు కొన్ని విషయాలు చెప్పండి, నేను నేర్చుకుంటాను, నేను కూడా విద్యార్థినే. ఎప్పుడు వ్యవసాయం ఒక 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 టీచరు అదేవిధంగా ఒక వ్యవసాయి ఇద్దరు ఎప్పుడు నిరంతరంగా చదువుతూనే ఉంటారు, నిరంతర విద్యార్థి. ఎందుకంటే ఒక పంట వేసిన తర్వాత ఇంకో పంటకు వచ్చేటటువంటి సవాళ్ళను ఎదుర్కోవడంలోనే ఆ రైతు అనేవాడు చాలా వరకు నేర్చుకుంటాడు. కాబట్టి అన్ని రంగాల్లో మనం రాణించినట్లు వ్యవసాయ రంగం అంత ఆషామాషి వ్యవహారం కాదు, కానీ మనము చేయగలము ఎప్పుడు అంటే దృఢ సంకల్పం ఉంటే. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా పెద్దలకు, అదేవిధంగా నా లా లాస్ట్ బట్ not least నా భార్యామణికి ఈ ప్లాట్ఫామ్ రూపంలో ఎప్పుడు కానీ నేను ఇలాంటి సెంటిమెంట్ డైలాగ్స్ ఏది నేను మాట్లాడింది కొట్టింది లేదు. కానీ ఒక భర్త సక్సెస్ వెనకాల ఎప్పుడు భార్య ఉంటుందంట. ఆమె ప్రోత్సాహము సహకారం అనేది లేకపోయిందంటే నేను ఈరోజు ఇంత పనులు చేసిండేవాడిని కాదు. తను సాఫ్ట్వేర్లో ఉండి తను బెంగళూరులో పుట్టి పెరిగినా నా మనసు అర్థం చేసుకొని నాలో ఉండే ఒక తృష్ణ, నాలో ఉండే ఒక తపనను అర్థం చేసుకొని నాతో పాటు మరో మాట మాట్లాడకుండా నగర జీవితాన్ని వదిలేసి ఎక్కడెక్కడో ఎంతో సాఫిస్టికేటెడ్ లైఫ్ గడిపిన మేము ఈరోజు ఈ మట్టిలో మేము ఆస్వాదిస్తున్నామంటే దీనిలో ఉండే మహత్యమే అది. రాము రాము అంటాం, ఒకసారి వస్తే మళ్ళీ వెళ్ళం. కాబట్టి అన్నీ మంచి జరుగుతుంది. మన నియోజకవర్గానికి మంచి జరగాలనేసి, ప్రభుత్వం అందించే పథకాలు మీరు అందరూ లబ్ధి పొందాలనేసి, అదేవిధంగా విమర్శలు సద్విమర్శలు, విమర్శలను సద్విమర్శలుగా స్వీకరించాలనేసి, విమర్శలు చేసే వాళ్ళు కూడా మంచి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది అలవర్చుకోవాలనేసి, చిన్న చిన్న విషయాలను హైలైట్ చేసుకొని మనము వ్యూస్ కోసమో లేకపోతే మనకు కావాల్సినటువంటి హైప్ కోసమో లేకపోతే మనము మీడియాలో మనం ఎప్పుడు ఉండాలనే తపంతో పనికిమాలని చర్చలు ఆపేసి పనికొచ్చే వ్యవసాయం గురించి డిబేట్స్ కానీ, చర్చలు కానీ, ఉపన్యాసాలు కానీ, అదేవిధంగా వర్క్షాప్స్ కానీ ఏదైనా ఈ సముద్రాల ఫార్మ్స్ వ్యవస్థాపకుడు సందీపు ఎప్పుడూ మీతో ప్రయాణిస్తాడని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.